సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోత్సే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశీర్షమాసం, మార్గశిర బహుళ త్రయోదశి, బుధవారం, విశాఖ నక్షత్రం, డిసెంబర్ 17వ తారీఖు. ఇవాటి నుంచి తెల్లవారుజామున సుప్రభాతం 2:30 గంటలకు జరుగుతుంది. 2:30 గంటలకు సుప్రభాతం. సుప్రభాతం అయిన తర్వాత ప్రాతరారాధనం. ప్రాతరారాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం అయిన తర్వాత ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ. ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం. బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుప్పావై సేవాకాలం, విశేష సేవాకాలం, దానితో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత సేవాకాలం పూర్తయిన తర్వాత మంగళాశాస్త్రం, తిరుప్పావై చాత్మరగోష్ఠి అయిన తర్వాత తీర్థ వినియోగం అయిన తర్వాత తాయార్ల సన్నిధిలోను లక్ష్మీనారాయణ స్వామి వారి సన్నిధిలోను మంగళాశాస్త్రం పూర్తయిన తర్వాత ఆండాళమ్మ వారి బేడా తిరువీధి మహోత్సవం, అమ్మవారి సేవ. అమ్మవారి సేవ అయిన తర్వాత ఆండాళమ్మ వారి సన్నిధానంలో విశేష ఆరాధనం, విశేష ఆరాధనం నివేదనం అయిన తర్వాత సేవాకాలం, సేవాకాలం అయిన తర్వాత చాతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత పాసుర విన్నపం, విశేష విన్నపం, వ్యాఖ్యానం అయిన తర్వాత ఆండాళమ్మ వారు ప్రధానాలయంలోకి వేంచేసిన తర్వాత వైలారగింపు, వైలారగింపు అయిన తర్వాత ఆళ్వారి సన్నిధుల్లో విశేష ఆరాధనం, వైల ఆరగింపు అయిన తర్వాత అక్కడ మంగళాశాస్త్రం, చాతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం ఈ చుట్టు సన్నిధుల్లో నివేదనం అయిన తర్వాత మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారుగా 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. అయిన తర్వాత 7 గంటలకు, 7:30 గంటలకు సహస్రనామార్చనం, 8:30 గంటలకు ఆర్జిత గరుడ సేవ, 9:30 గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాజభోగం ఈ నెల రోజులు ఉదయం ప్రాతరారాధనతోనే అవుతుంది కనుక రాజభోగం విరామం ఉండదు. మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం 5 గంటల నుంచి 5:30 గంటల ప్రాంతంలో ప్రధానాలయంలో సహస్రనామార్చన జరుగుతుంది. ఆ సహస్రనామార్చనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి 7 గంటల నుంచి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధనం. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి 8:30 గంటల నుంచి 9 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 9 గంటలకు ఏకాంత సేవ, కవాటబంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.